అండ్ ఒకసారి ఇంద్రనీల్ గారి దగ్గరికి వెళ్ళే ముందు ఇంకొక పాయింట్ సార్, చూసాం కదా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఎర్రకోట బాంబ్ బ్లాస్ట్, దానికి సంబంధించి అల్ఫలా యూనివర్సిటీ, ఆ యూనివర్సిటీ అచ్చంగా టెర్రరిస్టుల కోసం పెట్టారా లేకపోతే ఆ యూనివర్సిటీలో వెళ్ళే టెర్రరిస్టులు డాక్టర్లు కానీ ప్రొఫెసర్లు కానీ ఉద్యోగాలు చేస్తున్నారు? ఎందుకంటే ఇంకో పదిహేను మంది మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోయినాయట. ఇప్పుడు ఈ వైట్ కాలర్ టెర్రరిజం అనేది జైషే మొహమ్మద్ తీసుకున్న కొత్త కాన్సెప్ట్. ఇంతవరకు మాసెస్ మీద బ్యాంక్ అప్ అయ్యేది, డబ్బు లేని వాళ్ళు పేదల్ని చేరదీసి వాళ్ళని ఉగ్రవాదం వైపు ప్రోత్సహించేది. ఈరోజు ఏంటంటే అలాంటి ఒక వంద మందిని రెండు వందల మందిని తయారు చేయగల క్లాస్ సెక్షన్ మీద కాన్సన్ట్రేట్ చేసింది. అంత పెద్ద పెద్ద చదువులు చదువుకొని వాళ్ళు ఎలా దాంట్లో ఆ ట్రాప్లో పడిపోయారు సార్? ఇప్పుడు ఇంకో పదిహేను మంది ఉన్నారట.
చాలా దురదృష్టం ఏమంటే దురదృష్టమైన సంఘటన అండి. ఇప్పుడు ఈ అల్ఫలా యూనివర్సిటీ యూనివర్సిటీ ఏదైనా యూనివర్సిటీ, బట్ యూనివర్సిటీలో ఉండేటువంటి వ్యక్తులు ఈ మత ఉన్మాదంతో ఉండేటువంటి మత విద్వేషం రెచ్చగొట్టేటువంటి వాళ్ళతో యూనివర్సిటీ నడిపితే ఇట్లాగే ఉంటుందండి. అక్కడ ఒకరిద్దరు టీచర్స్ బాగా అంటే మతాన్ని బాగా ప్రేరేపించేటువంటి ఈ పద్ధతిలో రెచ్చగొడుతున్నారు అది ఇది వార్తలు వచ్చాయి. ఏమైనప్పటికీ సార్, ప్రభుత్వము ఒకటి ఫేర్గా ఉండాలి. ఒక ఒక మతాన్ని ఐసోలేట్ చేసి దాన్ని తొక్కేస్తాం తొక్కేస్తాం అనే పద్ధతిలో ప్రభుత్వం ఉండకూడదు. అదే సమయంలో మైనార్టీస్ను టార్గెట్గా పెట్టుకొని మత విద్వేషాన్ని రెచ్చగొట్టే వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరించాలి ప్రభుత్వం. ఆ రకంగా అల్ఫలా యూనివర్సిటీలో ఎవరెవరు అట్లాంటి ఈ ట్రైనీస్ ఉన్నారు, మత విద్వేషాన్ని రెచ్చగొడుతున్నారు, చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దురదృష్టం సార్, డాక్టర్స్ వాళ్ళు ఎంతో కష్టపడి వాళ్ళు చదివారు, సమాజం ఎంతో సమాజం ఇన్వెస్ట్ చేసిందని వాళ్ళ మీద. ప్రభుత్వం పెట్టే ఖర్చు కూడా వాళ్ళ డాక్టర్ తయారు కావాలంటే వాళ్ళ డబ్బులతో వాళ్ళ ఫీజులతో కారు, గవర్నమెంట్ ఇన్వెస్ట్మెంట్ ఉంది. మరి అట్లా డాక్టర్లు ఎందుకు ఈ పద్ధతిలో పక్కదారులు పడుతున్నారు? ఎక్కడ ఈ ఈ పొరపాటు జరుగుతుంది? ఏమైనా ప్రభుత్వం ఏది విజిలెన్స్ ఈ వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. జరుగు జరుగుతున్న జరిగిన తర్వాత వెతకడం వేరు, జరగక ముందే ఏమేం జరుగుతుంది దేశంలో, ఈ టార్గెటెడ్ గ్రూప్స్ ఎవరెవరిని పెట్టుకున్నారు. ఎందుకంటే చుట్టూ ఉన్నారు సార్. ఇప్పుడు టర్కీలో అయిందంటున్నారు, టర్కీ ఫండమెంటలిస్టు, పాకిస్తాన్ ఎల్లప్పుడూ ఉంది, ఇప్పుడు బంగ్లాదేశ్ యాడ్ అవుతుంది. ఇన్ని వైపుల నుంచి టార్గెటెడ్గా ముస్లిమ్స్ రెచ్చగొట్టేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి అన్ని యూనివర్సిటీస్లో కూడా పిల్లల వాళ్ళకు ఒక విశ్వాసం, ఈ దేశం నాది, ఈ దేశంలో నాకు సమానమైన న్యాయం జరుగుతుంది అనేటువంటి భరోసా కల్పించడం ప్రభుత్వం బాధ్యత. ఆ భరోసా కల్పిస్తూనే ఎవరెవరు మత విద్వేషంతో రెచ్చగొట్టబడుతున్నారు, ఎవరు పని చేస్తున్నారు, అటువంటి వాళ్ళని ఎలిమినేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
రైట్ సార్, ఒకసారి ఇంద్రనీల్ గారి దగ్గరికి వెళ్దాం. ఇంద్రనీల్ గారు ఒక డీటెయిల్డ్ ఇన్డెప్త్ అనాలిసిస్ ఇచ్చారు గఫూర్ గారు కానీ రామ్నాథ్ గారు కానీ. ఇప్పుడు ఆర్జేడీ దాని ప్రజెన్స్ ఇందాక మీరు కూడా చెప్పారు, దాని ప్రజెన్స్ బలంగానే ఉంది. బలంగా ఉన్న తర్వాత కూడా కలుపుకొని వెళ్ళలేకపోవటం వల్ల, as rightly pointed out by Gafoor గారు, సీమాంచల్లో కనుక వాళ్ళు కాంగ్రెస్తో కలిసి ఒక మెట్టు దిగావు, వాళ్ళని కూడా గట్టిగా కలుపుకొని వెళ్ళుంటే ఈరోజు సీమాంచల్లో కనీసం ఒక ఇరవై ముప్పై సీట్లు ఒక మంచి ఇంపాక్ట్ ఉండేది. పెద్ద ఓటింగ్ తేడా కూడా ఏం కనిపించట్లా. శాతంలో మీకు పెద్దగా కనిపించదు, ఎందుకంటే వీళ్ళు తక్కువ నెంబర్లో పోటీ చేశారు కాబట్టి శాతం మీకు ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది, అవునా కదా?
అవును సార్, బేసికలీ చూడండి, ఎంఐఎం బిఎస్పి ఈ రెండింటిని బీజేపీ.